Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony Garden స్వాగతం అండి. మనకి ఎల్లో మందార ఉండేది కదండి ఇంతకుముందు, అది చచ్చిపోయింది కదా, 2-3 ఏళ్ళు అయిపోయిందండి అది పోయి కూడాను. అయితే ఆ తర్వాత నేను అక్కాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి, అక్కాళ్ళకు ఉందండి పెద్ద చెట్టు అనమాట, నేలలో ఉంది. వాళ్ళకి ఎన్నిసార్లు పెట్టినా ఒకసారి కొన్నిసార్లు బ్రతికినట్టు బ్రతికి చచ్చిపోవటం అలా జరిగింది కదా. ఈసారి పెట్టానండి, ఒక 6 చిన్న చిన్న కొమ్మలు కట్ చేసుకొచ్చి పెట్టానన్నమాట. అవి బ్రతికినాయి ఫ్రెండ్స్, చక్కగా బ్రతికినాయి. అవి ఎలా పెట్టాను, ఏంటి, ఎన్ని బ్రతికినాయి, ఎన్ని పోయినాయి అనేది ఈరోజు చూద్దాము. చాలా పెద్ద పెద్ద పూలండి, ఇంతకుముందు మనకున్న దానికంటే కూడా పెద్ద పెద్ద పూలు అనమాట. కింద పెడితే విపరీతంగా పెద్ద అయిపోస్తుంది. ఇదిగో చూడండి, ఇది అక్టోబర్ 10న, అక్టోబర్ 9th తీసిన వీడియో అండి ఇది. ఆ రోజు పొద్దున పూట 7ంటికి తీసిందనమాట. ఇంకా సరిగ్గా విచ్చలను కూడా విచ్చలేదు అవి. అన్ని పూలు పోస్తాయి కింద అక్కాళ్ళకి, చాలా బాగా పోస్తున్నాయి అనమాట. ఇక్కడి నుంచే నేను ముద్ద మందారాలు కూడా తీసుకొచ్చి నేను పెట్టింది. చూసారు అన్ని పూలు ఉన్నాయో, అసలు ఇంకా సరిగ్గా వెచ్చలేదండి, చాలా పెద్ద పెద్దవి అనమాట. అవే నేను కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను. ఈ కొమ్మలు తీసుకొచ్చింది నేను అక్టోబర్ 10th అండి. ఆ 10th నాటేశాను అనమాట. ఎలా నాటానో చూద్దరు కానీ మీరు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి తీసుకొచ్చానండి. ఈ మీలీ బగ్స్ పట్టేసినాయండి బాగా అక్కాళ్ళ చెట్టుకి. అవన్నీ శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసి కొమ్మలు కట్ చేసి పెట్టుకుందాము. ఇదిగోండి, నేను తెల్లారగట్ల వేసే కొమ్మలు కట్ చేసేటప్పటికి ఇంకా పూలు ఇంకా వెచ్చలను కూడా వెచ్చలేదు సరిగ్గాను, మొగ్గలుగానే ఉన్నాయి. చూసారా, చిన్న సైజు చాటలా ఉంటాయి అన్నమాట పూలు. ఇవి వాటర్లో పెడితే కూడా రూట్స్ వస్తున్నాయండి, అలా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వాటర్లో పెడితే ఏంటంటే రూట్స్ వస్తాయి, కానీ రూట్స్ వచ్చినట్లు మనం నేలలో పెట్టిన తర్వాత తొందరగా డెవలప్ అవ్వట్లేదండి, ఇంప్రూవ్ అవ్వట్లేదు, చాలా లేట్ అవుతుంది అనమాట. అందుకని డైరెక్ట్గా మట్టిలో కానీ ఇసుకలో కానీ పెట్టామనుకోండి, పెడితే తొందరగా డెవలప్ అయిపోతాయి అనమాట. అందుకనే మట్టిలో పెడదాం అనుకుంటున్నాను. మట్టిలో కానీ ఇసుకలో కానీ పెట్టి చూస్తాను ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, ఇవి మీలీ బగ్స్ పట్టేసినాయి కదా, శుభ్రం చేస్తున్నానండి. ఆకులన్నీ చాలా వరకు తీసేసుకోవాలి, పైన ఒక 2-3 ఆకులు ఉంటే సరిపోతుంది. ఇది దీంట్లో ఆ కంటైనర్లో ఉంది ఇసుకండి, ఆ ఇసుకలో 3 పెట్టుకుందాము.
ఆ కింద దాంట్లో మిగిలిన పెడదామండి. ఈ కొమ్మలు కట్ చేస్తే ఇన్ని అయినాయి అండి. 1 2 3, ఇదొకటి 4 5 6 అయినాయి అండి. కాకపోతే ఈ రెండు సన్నయ్యి అనమాట. ఇవి వృధానేనండి, కాకపోతే పెట్టి చూస్తాను. ఈ సన్నగా ఉన్నాయేమో ఈ ఇసుకలో పెడతానండి, కొంచెం లావుగా ఉన్నాయేమో కింద మట్టి కుండీ ఉందండి, కుండీలో మట్టి ఉందనమాట, ఆ మట్టి దాంట్లో పెడతాను. అసలు ఎన్ని రోజులు వస్తాయి రూట్స్ ఏంటనేది చూద్దామండి. ఇది మనం పెట్టుకునేది మాత్రం October 10 అండి మనం పెట్టుకున్నది, నాటుకున్నది. ఇదిగోండి, ఇది రూటింగ్ హార్మోన్ అనమాట. సన్న సన్న కొమ్మలు తీసి ముందు దీంట్లో పెట్టుకుందాము. ఎన్ని సన్నగా ఉన్నాయో అన్నీ కొంచెం వీక్గా ఉన్నాయన్నీ దీంట్లో పెడుతున్నాను. ఇదిగోండి, ఇంకా మిగిలి ఉన్నాయి మీలీ బగ్స్. మన ఇంట్లో ఉన్న చెట్టు అండి. నేనేం చేస్తానంటే మన ఇంట్లో ఉన్నది ఫస్ట్లో ఉంది కదా 2-3 ఏళ్ల క్రితం, అవి కూడా నేను కొమ్మలు చాలాసార్లు పెట్టి చూశానండి, రాలేదు. ఇంకా నేను నాకు చిరాకు పుట్టిపోయి ఒక 2 ఎయిర్ లేయరింగ్ చేశాను అనమాట. ఎయిర్ లేయరింగ్ చేస్తే మాత్రం చక్కగా వచ్చినాయండి రెండూను. నేను వీడియో పెట్టాను కూడా, కావాలంటే చూడండి. ఎయిర్ లేయరింగ్ చేస్తే కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట రూట్స్. కావాలంటే అది చూసి మీరు పెట్టుకు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా కొమ్మలైనా పెట్టుకోవచ్చు, హెయిర్ లేయరింగ్ అయినా చేసుకోవచ్చు. ఇదిగోనండి, ఇలా పెట్టేస్తాను. ఇది తీసుకెళ్ళి నీడపట్టున పెట్టేద్దాము. ఆల్రెడీ తడిగానే ఉందండి, తడిగా ఉంది కాబట్టి వాటరింగ్ చేయట్లేదు. తడి లేకపోతే మాత్రం వాటరింగ్ చేసుకోవాలి. ఆ తడి ఆరిపోయినప్పుడల్లా వాటరింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. నీడపట్టున ఉంచేయండి. చిగుర్లు రావటం మొదలైన తర్వాత అప్పుడు కొంచెం పార్షియల్ షేడ్లోకి మార్చుకున్నా పర్వాలేదు. ఇదిగోండి 3 అండి దీంట్లో పెట్టింది. చూసారుగా, కుండీలో ఇక్కడ నీడ వస్తుంది కాబట్టి అక్కడ పెట్టాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంతకుముందే పెట్టేశానండి, కొద్ది రోజులు అయిపోయింది. ఇక్కడ 3 పెట్టాను, 4 పెట్టాను. 4 అంటే ఒకదాన్ని 2 చేసి పెట్టానండి. ఆ ఒకదానికి సరిగ్గా రూట్స్ రాలేదని తీసి పడేసాను, ఎండిపోయిందని. ఇంకా 2, ఈ 3 పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. ఈ 2 అయితే ఇంకా బాగున్నాయి, అది కొంచెం అటు ఇటుగా ఉంది. ఇంకొద్ది రోజుల తర్వాత చూద్దామండి. 2 బ్రతుకుతాయి అనుకుంటానండి యువతలయ్యి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పొరపాటున ఇది ఈ రోజు 21వ రోజు అండి. మనం పెట్టుకుని 21 రోజులైంది. అంటే ఈరోజు నవంబర్ 1 అండి. నీళ్లు పైనుంచి పోసేటప్పటికి పైకి వచ్చేసిందండి కొమ్మ, పైకి వచ్చేసింది. తీరా చూస్తే ఏంటంటే ఇది వచ్చేసింది, వేరు వచ్చేసింది అనమాట. సరే ఇంకా వేరు వచ్చేసింది కదా, ఇంకా మళ్ళీ పాతరం ఎందుకు అక్కడ అని చెప్పేసి వేరే కుండీలో పాద్దాం అనుకుంటున్నాను, పాతేస్తానండి.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇందాక దాంట్లో నుంచి పైకి లెగిసిపోయింది కదా, ఇక సరే వచ్చేసింది కదా అన్నట్టుగా నేను మళ్ళీ పెట్టట్లేదు, దీంట్లో పెట్టేసుకుందాము. ఇదిగోండి పెట్టుకుందాము.
ఎందుకంటే కోతులు వస్తున్నాయని చెప్పి పైన కుండి పెట్టుకోడ మీద ఉంటే అది తీసి కింద పెట్టానండి. అది ఒక అడ్డంగా ఉంది నాకు, అంటే వెళ్ళటానికి లేదనమాట అవతలకి. సరే నా కుండి యువతల నుంచి నీళ్ళు పోసేటప్పటికి అది పైకి వచ్చేసింది. పైకి వచ్చేటప్పటికి 21 రోజులకే రూట్ వచ్చేసిందండి దానికి, 2 రూట్స్. సరేనండి, ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది ఈరోజు తీద్దామండి. ఈరోజు వచ్చేసి నవంబర్ 14th అండి. ఈరోజు ఇక తీద్దాం అనుకుంటున్నాను. నెల 4 రోజులు ఏమైందండి కరెక్ట్గా, నెల 3 రోజులు, నెల 4 రోజులు అయింది. ఈ రోజుకి బాగానే వచ్చినాయి అనుకుంటున్నాను. ఇదిగోండి మొత్తానికైతే రూట్స్ కనబడుతున్నాయి, తీసి చూద్దాం. ఇంకా ఈ రెండు తీసుకుని ఫ్రెండ్స్ ఒకటి దీంట్లోనే పెట్టుకుందామండి. దీంట్లోనే పెడదాం అనుకున్నాను, ఒకటి దీంట్లో పెట్టి ఇంకోటేమో తీసుకెళ్ళి పైన చిన్న కుండీ ఉందండి, ఖాళీ చేశాను ప్రొద్దున, దాంట్లో పెట్టుకుందాము. ఇంతకుముందు మొన్న నేను పెట్టాను కదండి, అది రూట్ వచ్చింది కదా, అది ఏం చేశానంటే చక్కగా పెట్టానండి, చక్కగా బాగా ఇదిగోనండి బాగానే వచ్చేసినాయి, చక్కగా వచ్చేసినాయి. అవి పైకి తీసుకెళ్ళి కుండీలో పెట్టేద్దాము. ఇది కూడా తీసుకుందామండి. అదేమైందంటే ఫ్రెండ్స్, ఇంతకుముందు పెట్టాను కదా, రూట్స్ వచ్చినాయి చూపించాను కదా ఇందాక. అది ఏమైందంటే నేను కుండీలో చక్కగా పెట్టానండి, బాగానే ఉంది, హాయిగా చక్కగా ఇంకా డెవలప్ అవ్వాలి అవుతుంది అనుకుంటున్నాను. ఈలోపు ఏం చేశానంటే చూసుకోకుండా ఆ కుండీలు పైన పెట్టానండి. ఇదిగోనండి, ఇది కూడా వచ్చేసింది, చక్కగా వచ్చినాయండి. ఇంకా నేను ఓపెన్ చేయదలుచుకోలేదండి, ఆ మట్టి అంతా దీంట్లోనే పెట్టేస్తాను మధ్యలోకి. కాకపోతే చాలా బాగా వచ్చినాయండి, దానికంటే ఇదే బాగా వచ్చినట్టుంది. కొంచెం 2 కొమ్మలు ఉన్నాయి కాబట్టి ఈ పెద్ద దాంట్లో పెట్టేస్తాను. అదేమైందంటే ఫ్రెండ్స్, 2-3 కుండీలు ఉంటే దాని మధ్యలో పెట్టానండి. పైన పెట్టేపాటికి అది చూసుకోకుండా అవసరమయ్యి ఆ కుండీ యువతలు లాగానండి, అది కింద పడిపోయింది అనమాట. కొత్తగా పెట్టిన చెట్టు కదండి, కొత్తగా వేసిన మట్టి ఇంకేమైపోయింది, మట్టిలో నుంచి ఆ చెట్టు పైకి వచ్చేసింది, బయటకు వచ్చేసింది. ఆ రూట్స్ తెగిపోయినాయి, మొత్తం తెగిపోయినాయి అండి, లోపల ఉండిపోయినాయి, కొమ్మ మాత్రం బయటకు వచ్చేసింది అనమాట. మట్టి కూడా చల్లా చెదరగా పడిపోయింది. ఏం చేస్తాం, ఉసూరు అనిపించింది ప్రాణం. మళ్ళీ పెట్టాను, మరి బ్రతుకుతుందో బ్రతుకుతుందో తెలియదు. ఫస్ట్ది ఈ రెండు మాత్రం బాగా వచ్చినాయండి. ఒకటి దీంట్లో పెట్టేసుకున్నాను కదా, ఇంకా ఒకటి పైన పెట్టుకుందామండి. ఇది ఆల్రెడీ తడిగానే ఉందండి, వాటరింగ్ చేయవసరం లేదు.
ఇది పైన పెట్టుకుందాం. ఈ ఆకులు భలే మెరుస్తాయండి, చక్కగా షైనింగ్తో ఉంటాయి ఈ ఆకులు ఎప్పుడు కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో పెట్టుకుందామండి చిన్న కుండి. దీంట్లో మీరు కూడా ఇక ఈ ఎల్లో కొమ్మలు బ్రతుకుతాయండి, ఎల్లో మందార కొమ్మలు మీరు కూడా తెచ్చుకుని పెట్టుకోవచ్చు. లేదనుకోండి కొమ్మలు బ్రతకపోతే కనుక హెయిర్ లేయరింగ్ అయినా చేయొచ్చు ఫ్రెండ్స్, చేసుకుని పెట్టుకోవచ్చు. ఇదిగోనండి ఇలా పెట్టేశానండి. దీనికి వాటరింగ్ బాగా చేసుకోవాలి. దీంట్లో అసలు తడి లేదు, పొడి మట్టి మొత్తం. ఇప్పుడు వాటరింగ్ చేద్దాము. ఇదండి, ఈ విధంగా మీరు కటింగ్స్ తీసుకుని పెట్టుకుంటే చక్కగా రూట్స్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.